సోహా ఛానల్ వెల్కమ్ టు సోహా ఛానల్ అండి ఈరోజు మన శ్రీ డాక్టర్ మోహిద్దీన్ షాదిక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం శ్రీ గరికిపాటి గారు ప్రకాశం డిస్ట్రిక్ట్ రోజు మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయంలో మీ అందరి సమక్షంలో పార్టీకి మద్దతుగా పార్టీని జనసేన పార్టీని బలోపేతం చేయడానికి విశాఖ సౌత్ నుంచి కార్పొరేటర్గా ఉత్తరాంధ్ర మైనారిటీ నాయకులుగా శ్రీ డాక్టర్ మహమ్మద్ సాదిక్ గారికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను మీ రాక చాలా బలం అన్నిటికంటే కూడా మీరు మీ డాక్టరేటు దేని మీద చేశారు అది విన్నాక చాలా చాలా ఆనందం కలిగింది మీ రాష్ట్రంలోనే ఒక బలమైన ముస్లిం నాయకులుగానే కాకుండా అందరి నాయకుడిగా ఎదగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అందరి తరఫు నుంచి జనసేన మీకు ఆహ్వానం పొందుతుంది సాదిక్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం ప్రకాశం జిల్లా నుంచి ప్రకాశం జిల్లా నుంచి దర్శి నియోజకవర్గానికి సంబంధించి శ్రీ గరికిపాటి గారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉన్నాం జనసేన పార్టీ నుంచి ఇది ఇలాంటి సమయంలో మీ అందరి పార్టీలోకి రావటం మనస్ఫూర్తిగా చాలా ఆనందదాయకం గత తొమ్మిది సంవత్సరాలుగా దశాబ్దంగా జనసేన పార్టీ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం ఈ రోజున జనసేన దశాబ్ద కాలంగా వైసీపీ లాంటి గుండా నాయకుల్ని ఎదుర్కోగలుగుతున్నామంటే యువత బలం ఎక్కడికి వెళ్ళినా మహిళలు మహిళలు చాలా బలంగా జనసేనకి మద్దతు ఇవ్వడం చాలా శుభ నేను ఎక్కువ రాబోయే స్పీచెస్ ఎక్కువ ఉన్నాయి మనకి మనందరం కలిపి పోరాటం చేయాలి దిక్కు దిక్కు లేకుండా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ కుక్కలు చింపి నిస్తరళ అయిపోయింది వైసీపీ పాలనలో దీనిని గాడిలోకి పెట్టాల్సిన అవసరం ఉంది సో ముఖ్యంగా రెండు విషయాలు చెప్పి ముఖ్యంగా మైనారిటీ నా ఉద్దేశంలో ఎప్పుడు మీరు మైనారిటీ అనే పదం నాకు ఎప్పుడు ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే మిమ్మల్ని మెయిన్ స్ట్రీంలో ఉండాలి అని కోరుకునేవాడు మైనారిటీ అనే ఒక పదంతో మిమ్మల్ని మీరు దూరంగా అయిపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది అందువల్ల మీరు మెయిన్ స్ట్రీమ్ నాయకులుగా ఉండాలి మీరు అందరిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను అలాగే ముఖ్యంగా మహిళలు ఉన్నారు మక్క చెల్లెళ్ళు ఆడపడుచులు నాకు మతాల మీద చాలా చాలా గౌరవం చాలాసార్లు నమాజ్ ఎప్పుడన్నా స స మన సభలు జరుగుతున్నప్పుడు నమాజ్ వినిపిస్తే చాలా మర్యాదపూర్వకంగా ఆపేస్తాను నమాజ్ అయ్యే వరకు అని మీ అందరికీ తెలుసు ముఖ్యంగా ముస్లిం సమాజానికి మీ అందరికీ ఒక భయమే ఒక ఒక ఇబ్బందికరమైనది ఏముంటుందంటే నేను బీజేపీతో ఉన్నాను అది అందువల్ల మేము రాలేకపోతున్నాం అని చెప్పి నన్ను ప్రేమించే చాలామంది నా అభిమానులు కూడా చెప్తూ ఉంటారు కానీ మీకు అన్యాయం జరిగిన మీకు ఆపదొచ్చిన నేను మీకు ఓట్లేస్తారని చేయను కానీ నేను సాటి మనిషిగా మానవత్వంతో మీకోసం నిలబడతాను నేను కౌలు రైతులకి కౌలు రైతులకి సాయం చేసేటప్పుడు ఎంతోమంది మైనారిటీ చెందిన రైతులకి ఇచ్చిన అక్కడ నేను వివక్ష ఎక్కడ చూపించలేదు నేనేం ఆలోచిస్తానంటే మతానికి సంబంధించినంత వరకు మతం మన దేవుణ్ణి ప్రార్థించడం కోసం మతం మనం దేవుణ్ణి ప్రార్థించడం కోసం సామరస్యపూర్వకంగా ఉండడం కోసం కానీ మనందరం పాటించాల్సింది రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిధిలోనే మీకు అన్ని అండగా ఉంటాం నేను మత వివక్ష మీకు చూపించను అది మీకు మాటిస్తున్నాను మత వివక్ష కానీ ఎందుకంటే మీరు మెయిన్ స్ట్రీమ్ నాయకులుగా ఎదగాలనుకుంటున్నప్పుడు అన్ని మతాల వాళ్ళు మీ దగ్గరికి రావాలి నేను కూడా అలాగే ఆలోచిస్తాను కేవలం నేను హిందూ ధర్మాన్ని పాటించడం హిందువులే రావాలని నేను కోరుకున్నాను అన్ని అన్ని ఎందుకంటే కులాన్నే నేను కులాన్ని దాటి వచ్చిన వాడిని మతం దాటి వచ్చిన వాడిని మానవత్వాన్ని నమ్మిన వాడిని ముఖ్యంగా వైజాగ్ సౌత్లో వైజాగ్ సౌత్కి సంబంధించి చాలామంది ముస్లిం నాయకులు నా దగ్గరికి అంతకుముందు కూడా వచ్చినారు వారందరి ఇబ్బందులు కష్టాలు తెలుసు మనస్ఫూర్తిగా సాదిక్ గారి సమక్షంలో చెప్తా ఉన్నాను ఇక్కడికి వచ్చిన మా ఆడపడుచులకి పెద్ద తల్లులకి అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరును చెప్తున్నాను యువతకి నేను మీకు అండగా నిలబడేవాడిని నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు భవిష్యత్తులో మీకు మీకు ఏం చేస్తాను వివరంగా చెప్తాను వైజాగ్ వచ్చినప్పుడు మీరు ఒకసారికి జనసేనని నమ్మండి ముఖ్యంగా మతానికి సంబంధించిన అవగాహన నేను ఎలా చూస్తానంటే నేను ముస్లిమ్స్ని ఒక మైనారిటీ ఓట్ బ్యాంక్ అని నేను చూడను ఇప్పుడు ఓట్ల కోసం ముస్లిమ్స్ని వాడుకుందాం మీకు నచ్చే నాలుగు మాటలు మాట్లాడదాం ఓట్లు తీసేసుకుందాం అనే కంటే కూడా నేను ఆలోచించేది మీ మీ ప్రాంతాల్లో అభివృద్ధి ఎలా ఉండాలి మంచి చదువులు చదివేలాగా మీకు విద్యా అవకాశాలు అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలంటే మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయాలు రావాలి ముస్లిం మహిళలకి ఆడపడుచులకి ఎలాంటి అవసరాలు ఉన్నాయి అవన్నీ మీతో మాట్లాడి తెలుసుకొని దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు చేయటం దానికి తగ్గట్టుగా పాలసీలు రూపొందించడం ఇలాంటివన్నీ చేస్తాం మీరు ఈ ఒక్క ఒక ఒక ప్రయత్నం చేసి చూడండి మీరు సంపూర్ణంగా ఒక మనిషిని నమ్మాలి అని నేను అనుకోవట్లేదు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు అందరినీ చూశారు వైసీపీని చూశారు వైసీపీ వైసీపీని చూశారు కానీ మీరు నన్ను జనసేనని నమ్మండి నేను ఈ రోజు వరకు కూడా ఒక మాట ఇస్తే నేను వెనక్కి వెళ్ళా నేను అన్ని ఆలోచించే మాట ఇస్తాను మీకు మీకు ఎందుకంటే నేను ముస్లిం రక్షణ అభివృద్ధి చాలా సో అందుకని మీరు మనస్ఫూర్తిగా మమ్మల్ని నమ్మి ఈరోజు జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు మనస్సాధారణంగా మీరు ఇంత బలంగా వచ్చి నిలబడినందుకు పేరు పేరిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపు ప్రతి పేరు పేరిన ప్రతి ఒక్కరికి అలాగే బీజేపీ అనేది మీకు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే ఒక్కొక్క చోట ఒక ఈక్వేషన్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో మన ఎవరికీ కూడా మతపరమైన మనకి గొడవలు లేవు మనందరికీ మనందరం చాలా సామరస్యపూర్వకంగా ఉంటాం మనందరం అందుకని ప్రత్యేకించి బీజేపీ ఉంటే మనం ఓట్లు లేరని రేపు పొద్దున సాదిక్ గారు మీకు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి ఒకటే మాట చెప్పండి మన సమాజాన్ని అందరికీ మనకి అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ జనసేన మనకి మన వైపే ఉంటాడు తప్ప ఇంకోవైపు ఉండడం చెప్పండి మనస్ఫూర్తిగా మీకు ఆ మాటిస్తున్నాను దయచేసి పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకొని నేను రాష్ట్ర ప్రయోజనాలని మన ప్రయోజనాలనే దృష్టి దృష్టిలో పెట్టుకుంటాను తప్ప వేరే వేరే పెట్టుకోను కేంద్రంలో మన సమాజాన్ని కూడా ముఖ్యంగా మీరు వివరించాల్సింది కేంద్రంలో ఎవరు వచ్చినా నేషనల్ పార్టీసే వస్తాయి మేజర్ సత్తా ఉన్న పార్టీలు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎవరితో ఒకరితోనే కలవాలి నేను ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్ర విభజన పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీ పక్షం వహించాను ఎవరికీ కూడా రాజ్యాంగ పరిధిలో వాళ్ళు ఎవరైనా సరే రాజ్యాంగ పరిధికి లోబడే పనిచేయాలి అది భారతీయ జనతా పార్టీ కావచ్చు ఏ పార్టీ అని కావచ్చు సో మేము తీసుకుంది భారతీయ జనతా పార్టీ అలయన్స్ తీసుకున్నాం కానీ ఏ రోజైనా సరే మన రాష్ట్రంలో ఉన్న ముస్లిం సమాజానికి నష్టం వచ్చినప్పుడు మొట్టమొదటిగా గలమెత్తేది నేనే అందుకని ఆ భరోసా ఇస్తున్నాను నేను మీరు దయచేసి నమ్మి మనస్ఫూర్తిగా పెద్ద మనసుతో నిలబడాలి సాదిక్ గారి నాయకత్వాన్ని బలపరచండి అలాగే మీరు భవిష్యత్తులో రాష్ట్రానికి చాలా కీలకమైన నాయకులు ఎదగాలి మనస్ఫూర్తి కోరుకు అలా గరిగిపాటి వెంకట్ గారికి కూడా విదేశాల నుంచి వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇక్కడ నిలబడుతున్నందుకు మనస్ఫూర్తిగా చాలా చాలా ధన్యవాదాలు ముఖ్యంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి ప్రకాశం జిల్లాకు సంబంధించి మీకు అత్యధికంగా ఉద్దానం తర్వాత అక్కడ బాగా ఫ్లోరోసిస్ మన ఫ్లోరిన్ వాటర్ ఉన్న సమస్య అక్కడ ఎక్కువ ఉంది ఎక్కువ వలసలు అక్కడి నుంచే ఉన్నాయి గనులు తవ్వుకెళ్ళిపోతున్నారు తప్ప ప్రకాశం జిల్లా నియోజకవర్గానికి ఏ ఒక్క నాయకులు పనిచేయట్లేదు నేను ఒంగోలులో కొంతకాలం ఉన్నవాడిని కనిగిరిలో కొంతకాలం ఉన్నవాడిని అక్కడ కనిగిరి నుంచి కూడా నిందికి వెళ్ళిపోయామంటే మేము చిన్నప్పుడు అక్కడ ఫ్లోరోసిస్ ఉంటుంది కాళ్ళు చేతులు వంకర చెప్పి మా నాన్న మమ్మల్ని తీసుకెళ్ళిపోయాడు అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ సమస్యలు అట్లాగే ఉన్నాయి అభివృద్ధి అవకాశాలు నాయకులకు ఉన్నాయి కానీ ప్రజలకు లేదు వలస లాగాలి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈరోజున మనం తెలుగుదేశం పార్టీతో ఎలియన్స్లో ఒక్క సీటు కూడా వైసీపీకి పోకుండా మన ఎలియన్స్ కొట్టేయాలి ప్రకాశం జిల్లా మొన్నే మాట్లాడాం ఉభయ గోదావరి జిల్లా వైసీపీ విముక్త ప్రాంతాల లాగా సాదిక్ గారి నాయకత్వంలో సాదిక్ గారి బలంతో మన నాయకులందరి బలంతో ఉత్తరాంధ్ర కూడా వైసీపీ విముక్త ప్రాంతం కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ప్రకాశం జిల్లా కూడా మీరు ఒకసారి ఆలోచించండి ప్రకాశం జిల్లాలో కూడా వలసలు ఎందుకు ఉన్నాయి ఉపాధి అవకాశాలు ఎందుకు లేవు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టుకోగలిగే సత్తా ఉన్న శాసనసభ్యులు ఉన్నారు కానీ ఒక పదివేలు పాతిక ఇరవై వేల కోసం వలసలు వెళ్ళిపోయే యువత ఉన్నారు నాయకులు బాగుపడుతున్నారు గనులు అమ్ముకొని బాగుపడుతున్నారు కాంట్రాక్టులు చేసుకొని బాగుపడుతున్నారు యువత నలిగిపోతూ ఉన్నారు మహిళలకు ఎదుగుదల లేకుండా ఉంది అటవీ ధ్వంసం అయిపోతూ ఉంది రైతాంగం నష్టపోతూ ఉంది మీరు మన ఎలయన్స్ని కనుక మీరు మనస్ఫూర్తిగా ప్రకాశం జిల్లాలో మీరు నమ్మితే నమ్ముతారని ఆశిస్తున్న నమ్మితే మనస్ఫూర్తి అండగా నిలబడితే ప్రకాశం జిల్లాని ఇంకా వలసల బారిన పడకుండా ఇంకెప్పటికీ కూడా ఈ ఫ్లోరోసిస్ బారిన పడకుండా సంపూర్ణ ఉద్దానం కోసం ఎలాగ కృషి చేస్తూ ఉన్నాము ప్రకాశం జిల్లా కోసం అలాగే కృషి చేస్తాం ఏ నీటి సమస్య అయితే ఉందో ఏ నిరుద్యోగం అయితే ఉందో ఉపాధి అవకాశాల కోసం వలసలు వెళ్ళకుండా ఒక నేను కోరుకుంటుంది ఈ అలయన్స్ ఒక దశాబ్ద కాలం పాటు ఉండాలి కనీసం దశాబ్ద కాలం పాటు ఉంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన నష్టాన్ని ఆ తర్వాత వచ్చిన జగన్మో జగన్ గారి పాలనలో విధ్వంస ఆంధ్రప్రదేశ్ని కూడా కనీసం ఒక దశాబ్దం పడుతుంది అందుకే మనస్ఫూర్తిగా నా భవిష్యత్తు కోసం ఏం చేయట్లేదు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మీ అందరి కోసం నిలబడతాను తెలియజేసుకుంటూ సినిమా టికెట్లకి చీఫ్ సెక్రటరీస్ని రెవెన్యూ అధికారులని సినిమా టికెట్ల కోసం వాడే ఆ విధానాలను మానేసి మీ కష్టాలకి చీఫ్ సెక్రటరీ వచ్చి పనిచేసేలా అలాంటి ప్రభుత్వాన్ని స్థాపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ పెద్ద మనసుతోటి వచ్చిన అన్ని మూల నుంచి వచ్చిన మా ముఖ్యంగా ముస్లిం మా ఆడపడుచులకి మా అక్కచెల్లెళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు ముస్లిం పెద్దలకి పేరు పేరిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సాదిక్ గారికి వాళ్ళు ఇంకొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఉత్తరాంధ్ర జిల్లా నాయకులకి కోన తాతారావు గారికి పంచకల రమేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే దర్శి నియోజకవర్గంలో ఈరోజున వెరకిపాటి వెంకట్ గారికి కూడా మీరు పార్టీ బలో బలం కోసం పనిచేయండి పార్టీ బలం కోసం పనిచేయండి బలోపేతం చేయడం కోసం పనిచేయండి నేను దశాబ్ద కాలంగా ఏం ఆశించకుండా పనిచేస్తున్నాను పళ్ళం ఉన్న చోటకే నీరు వస్తుంది మనం చేసుకుంటూ వెళ్తే గుర్తింపు అదే వస్తుంది అందుకని మనస్ఫూర్తిగా అందరూ ఆ ఘాటిన దాటినా దాటిన ఆ దారిని నడుస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఇంకొక మారు జనసేన పార్టీలోకి మనస్ఫూర్తిగా మీకు ఆహ్వానం పలుకుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం జై జనసేన జై సోహా ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సోహా ఛానల్ ప్లీజ్ subscribe అవర్ ఛానల్ అండ్ షేర్ అండ్ లైక్ our ఛానల్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్